అఘోరి వర్షిని ప్రేమాయణం అందరికి పిచ్చెక్కిచ్చి ఆఖరికి పెళ్లి చేసుకున్నారు. ఈ లేడీ అఘోరి ప్రపంచంలో ఎనిమిదో వింత అయితే వీళ్ళ పెళ్లి తొమ్మిదవ వింత. అబ్బాయిగా పుట్టి చిల్లర చేష్టలు చేసి లింగ మార్పిడి చేయించుకొని అఘోర్నని, అమ్మాయినని, ట్రాన్స్జెండర్ అని జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నాడు. ఈ అందగాడు ఇంకొక ఆమెను కూడా పెళ్లి చేసుకున్నాడంట. ఆమె న్యాయ పోరాటం చేస్తుంది ఈయన కోసం. అఘోరి వర్షిని ప్రేమ బంధం ముందు ఫెవికాల్ కూడా దండగే. ఫెవికాల్ కన్నా దృఢమైన బంధం.
కలర్ఫుల్ గానే ఉన్నారు కదన్న మా భర్త, ఇప్పుడు మీరేంటి అలా అంటారు?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నల్ల బంగారం అనుకోండి.
కరిగి కరిగిపోని బంగారం
అంతే కదా.
అవును.
వీళ్ళ రొమాన్స్ చూస్తే పిశాచీలు కూడా భయపడతాయి.
ఇలాగే ఉందాం. హర హర మహాదేవ్. చిన్ను, నువ్వు దొరకడం నా అదృష్టం. జీవితాంతం ఇలాగే కలిసి ఉందాం. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎంతమంది బురద జల్లినా సరే, ఆ నీకు నేను, నాకు నువ్వు.
కలికాలం అన్నీ ఉన్నా చాలా మంది అబ్బాయిలకు పెళ్లిళ్ళు అవ్వడం లేదు. మన అఘోరికి అసలు విషయం లేకపోయినా సరే ఒకటి కాదు రెండు, అది కూడా లవ్ మ్యారేజెస్. ఈ విషయం తెలుసుకొని అఘోరి ట్రెండ్ ఫాలో అవుదాం అనుకుంటున్నారు చాలా మంది అబ్బాయిలు.
అఘోరి అమ్మాయిని తీసుకెళ్లిపోయింది కదా, అది దాని గురించి కరెక్ట్ అంటారా మీరు?
అవును. కరెక్టే కరెక్టే, Super excellent.
ఎందుకని?
ఎలా తమ్ముడు?
ఎందుకంటే ఒక మాట ఒక మాట.
ఎలా కరెక్ట్?
ఎలా అంటే ఈ రోజుల్లో నాలాంటి అబ్బాయిలకి, అవును మేడం, నీలాంటి అమ్మాయిలు పట్టలే. ఎంత ట్రై చేసినా ఒక అమ్మాయి పట్టలే. నా బతుకు ఆ!
మరి అబ్బాయి కాదు, ఆపరేషన్ చేయించుకున్నా అన్నాడు కదా.
నా ముఖం చూసుకుని నాకే ఆ? అదే అందుకని నేను కూడా ఏం చేస్తానంటే అఘోరి లాగా మారిపోతా. అట్టయినా నాకు ఏదో ఒక అమ్మాయి పడుతుందని. నాకెవరు పట్టలేదండి.
ఇలాంటి
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఈ అఘోరి వర్షిని పెళ్లి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే మరిన్ని వీడియోల కోసం please like and subscribe my channel. Thanks for watching.